అందరూ నమస్కారం, నేను మీ శ్రీకాంత్. Raw talks of democracy with శ్రీకాంత్కి స్వాగతం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది ఒక పక్క రాష్ట్ర మంత్రి చేస్తున్నటువంటి భాగోతం గురించి ఈరోజు ఆదాబ్ హైదరాబాద్లో రావడం జరిగింది. స్క్రీన్లో వెనకాల వేస్తాను, ఒకసారి ఇది చూపిస్తాను చూడండి. ఈ మ్యాటర్ అంతా నేను స్క్రీన్ వెనకాల వేస్తాను, మీ అందరు చదివి వినిపిస్తాను, ఒకసారి వినండి. పేపర్లో ఏం రాశారు. ఇదేంది నారాయణ, విద్య పేరుతో భారీ దోపిడీ, ఫీజుల పేరుతో సామాన్యుల జేబులకు చిల్లు, ఐఐటి జేఈ కోచింగ్కు లక్షల్లో వసూలు, ఎనిమిదవ తరగతి నుంచే ఐఐటి జేఈ కోచింగ్లు అక్రమంగా మాదాపూర్లో నారాయణ కోచింగ్ అకాడమీ ప్రేక్షక పాత్రలో తెలంగాణ విద్యాశాఖ అధికారులు, ప్రభుత్వ నిబంధనలను పాటించని నారాయణ విద్యా సంస్థలు G O M S number two hundred ప్రకారం అనుమతులు తప్పనిసరి. ఏపీలో మంత్రిగా ఉన్న నారాయణ చట్టాలు ఉల్లంఘిస్తే ఎలా? అక్రమ కోచింగ్ సెంటర్లపై చర్యలు ఎక్కడ? అలాగే మొత్తం వివరణ రాశారు, అది కూడా చదివి వినిపిస్తాను, ఎందుకంటే ప్రజలకు తెలియాలి ఏం రాశారు, అసలు ఏం జరుగుతుందనేది. ఇదేంది నారాయణ, విద్య పేరుతో భారీ దోపిడీ. అన్నదానం కంటే విద్యాదానం మంచిది, అలాగే అన్ని దానాల్లో కంటే విద్యాదానం గొప్పది అని పెద్దలు చెప్తుంటారు. కానీ తెలుగు రాష్ట్రాల్లో విద్య వ్యాపారంగా మారిపోయింది. కేజీ నుంచి పీజీ వరకు లక్షల్లో ఫీజులు వసూలు చేస్తున్నారు. కొన్ని ప్రైవేట్ విద్యా సంస్థలు అయితే ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా ఇష్టారీతిన వ్యవహరిస్తూ ఉన్నాయి. ప్రాథమిక విద్య నుంచి ఐఐటి జేఈ అంటూ తల్లిదండ్రులను ఆకర్షిస్తూ విద్యార్థులపై ఒత్తిడి పెంచుతూ ఉన్నారు. ఉదయం సాయంత్రం సెలవుల్లోనూ ప్రత్యేకత తరగతులను నిర్వహిస్తూ వారిని మానసికంగా ఇబ్బంది పెడుతూ ఉన్నారు. తెలంగాణలో నారాయణ విద్యా సంస్థలు స్కూళ్ళు, కాలేజీలు నిర్వహిస్తూ ఉన్నాయి. వీటిలో ఐఐటి జేఈల కోసం ప్రత్యేకంగా అడ్మిషన్లు తీసుకుంటున్నారు. విద్యా హక్కు చట్టం నియమ నిబంధనలను తుంగలో తొక్కి చదువు చెప్తున్నారు. హైదరాబాద్ పరిధిలోని మాదాపూర్లో నారాయణ విద్యా సంస్థ ఓ పెద్ద బ్రాంచ్ని నడుపుతుంది. ఐఐటి జేఈ కోచింగ్ అకాడమీ పేరుతో భారీగా ఫీజులు వసూలు చేస్తూ దోపిడీకి పాల్పడుతుంది. ప్రభుత్వం నుంచి అనుమతులు లేకుండానే ఈ కోచింగ్ అకాడమీ కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. దీనిపై విద్యాశాఖ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం గమనార్హం. ఇక్కడ ఒక్కొక్క విద్యార్థి నుండి లక్షల్లో ఫీజులు వసూలు చేస్తున్నట్టు సమాచారం. వాస్తవానికి ప్రతి కోచింగ్ సెంటర్లో జీవో నంబర్ టూ హండ్రెడ్ ప్రకారం ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకోవాలి. కానీ నారాయణ విద్యా సంస్థలు అనుమతులు లేకుండానే కోచింగ్ సెంటర్ నిర్వహిస్తా ఉన్నది. ఎనిమిది, తొమ్మిది, పదో తరగతి విద్యార్థులకు అనుమతి లేకుండానే స్కూల్ కోచింగ్ నిర్వహిస్తున్న విద్యాశాఖ అధికారులు ప్రేక్షక పాత్ర పోషిస్తా ఉన్నారు. పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో ఈ సంస్థల అధినేత నారాయణ మంత్రిగా కొనసాగుతున్నారు. ప్రజాక్షేత్రంలో సేవలు చేయాల్సిన వ్యక్తి విద్యా సంస్థలను వ్యాపారంగా మార్చి లక్షల రూపాయలు దోచుకోవడం బాధాకరం. నారాయణ విద్యా సంస్థలో చట్టాలను ఉల్లంఘించడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అక్రమంగా ఐఐటి జేఈ కోచింగ్ అకాడమీ నడపడంపై మేధావులు ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులను సైతం పట్టించుకోవడం లేదని ఆగ్రహం ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఐఐటి జేఈ కోచింగ్లో ఫీజుల పేరుతో లక్షలు వసూలు చేస్తూ సామాన్యుల జేబులకు చిల్లు పెడతా ఉన్నారు. విద్య పేరుతో భారీ దోపిడీ చేస్తున్న ఈ విద్యా సంస్థపై చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతా ఉన్నారు. అనుమతి లేకుండా తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతున్న నారాయణ కోచింగ్ సెంటర్లపై ప్రభుత్వం, విద్యాశాఖ కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతాను. వాస్తవం ఆదాబ్ హైదరాబాద్లో రాసింది నూటికి నూరు శాతం కరెక్ట్. సుమారుగా నేనే పద్దెనిమిది సంవత్సరాల నుంచి నారాయణ చైతన్య పేరు మీద జరుగుతున్న వ్యాపారాన్ని ఎండగట్టడంలో పోరాడుతూ ఉన్నాను. ప్రభుత్వం దగ్గర లెక్కలు అన్నీ ఉంటాయి, కానీ ఈరోజు ప్రజాపాలన పేరుతో నడుస్తున్నటువంటి ప్రభుత్వంలో పక్క రాష్ట్రపు సంబంధించినటువంటి మంత్రి ఈరోజు పెత్తనం చెలాయిస్తూ ఉన్నాడు. ఎనిమిది, తొమ్మిది, పదో తరగతికి సంబంధించినటువంటి విద్యార్థులనే ఈరోజు ఐఐటి జేఈ పేరుతో మానసికంగా ఇబ్బంది పెడుతూ వారి దగ్గర నుంచి లక్షలు వసూలు చేస్తూ ఉన్నారు. బుక్కుల పేరుతోనే కేవలం బుక్కులకే సుమారుగా వేలల్లో డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. నారాయణ గారు నీతులు చెప్తూ గోతులు తవ్వుతున్నారు తెలంగాణలో, ఆంధ్రాలో నీతులు చెప్తున్నారు తెలంగాణలో గోతులు తవ్వుతా ఉన్నారు అనే సామెతకి కరెక్ట్గా ఈరోజు నారాయణ గారు సూట్ అవుతారనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఇది బాధతో చెప్తా ఉన్నాను, వేల మంది విద్యార్థులు విద్యని అభ్యసిస్తూ ఉన్నతమైన స్థాయిలో ఉండాలి, కానీ ఈరోజు విద్య పేరుతో వ్యాపారం చేస్తున్నటువంటి ఇలాంటి విద్యా సంస్థలని మనము ఏ విధంగా శిక్షించాలి ఒకసారి ప్రభుత్వాన్ని గుర్తు చేస్తా ఉన్నా. మీరు ప్రజాపాలన పేరుతో ప్రభుత్వాన్ని నడిపిస్తున్న విద్యాశాఖ మంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీకు ఇవి కనిపిస్తలేవా? హైడ్రా పేరుతో అనుమతులు లేకుండా నిర్మిస్తున్నటువంటి భవనాలను కూల్చేసినటువంటి యంగ్ అండ్ డైనమిక్ ముఖ్యమంత్రి మళ్ళీ ఇక్కడ అనుమతులు లేకుండా, ఎలాంటి పర్మిషన్ లేకుండా, జీవో నంబర్ టూ హండ్రెడ్ని పాటించకుండా ఈరోజు విద్యా సంస్థల నుంచే కోచింగ్ అకాడమీ పేరుతో మాదాపూర్లో ఒక ఐఐటి అకాడమీ నిర్వహి నిర్వహిస్తూ ఉంటే మీరు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? మాదాపూర్లోనే నాగార్జున యొక్క ఎన్ కన్వెన్షన్ గులగొట్టిన మీరు ఈ నారాయణ విద్యా సంస్థలపై చర్యలు తీసుకోలేరా అని ప్రశ్నిస్తా ఉన్నాం. ఇంకోవైపు ఇది నారాయణ చైతన్య పేరుతో ఇట్లా విద్యా సంస్థలు నడిపిస్తూ ఉంటే వారిని తోకబట్టుకొని కొత్తగా ఫిజిక్స్ వాలా, ఎలన్, రెజోనెన్స్ అని చెప్పేసి విద్యా సంస్థలు కూడా పుట్టగొడుగులా పుట్టుకొస్తా ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వ విద్యా సంస్థల్లో పిల్లలు చేరలేని పరిస్థితి ఏర్పడుతుంది. మీరే చెప్పారు ఈరోజు విద్యా వ్యవస్థలో మన రాష్ట్రం వెనుకడిపోతుంది, బీహార్తో పోటీ పడతా ఉన్నామని. అలాంటి దుస్థితి కారణం ఏంటంటే విద్యని వ్యాపారం చేయడమే. విద్యని వ్యాపారం చేస్తున్నటువంటి విద్యా సంస్థలపై ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకోకపోవడం, తూతూ మంత్రంగా వారిపై యాక్షన్ తీసుకొని వదిలేయడం వల్లనే ఈ రోజు ఈ పరిస్థితి తలపడ్డది. కాబట్టి ఈరోజు నారాయణ, రేపు ఇంకొక నారాయణ, వందల వేల మంది పుట్టుకొస్తారు, తెలంగాణలో విద్యా వ్యవస్థని నాశనం చేస్తారు. కాబట్టి వెంటనే ప్రభుత్వం, యంగ్ అండ్ డైనమిక్ ముఖ్యమంత్రి వీరిపై చర్యలు తీసుకోవాలి. ఈ కథనానిపై మీరందరూ కూడా స్పందించాలని చెప్పేసి నేను కోరుతున్నాను. లేకపోతే తీవ్రమైన ఆందోళన మేము నిర్వహిస్తాం రాష్ట్ర వ్యాప్తంగా. ఎందుకంటే రేపు ఒక రెండు వారాలలో స్కూళ్ళు ప్రారంభమవుతున్నాయి, కాలేజీలు ప్రారంభమవుతున్నాయి, విద్య వ్యాపారంగా మొదలవుతుంది. వెంటనే ఇప్పుడే అన్నింటికీ అడ్డుకట్ట వేయాల్సిందిగా కోరుతున్నాం. లేని పక్షంలో మీ యొక్క ప్రభుత్వాన్ని దింపుతామనడంలో ఎలాంటి సందేహం లేదని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తూ చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై హింద్, జై తెలంగాణ.